నమస్తే సార్.
నమస్తే అమ్మ.
Sir, power star Pawan Kalyan గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం సార్.
ఓకే అమ్మ.
యాక్చువల్గా ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు, ఎంతో కష్టపడుతున్నారు ప్రజల కోసం.
అవును.
సో మన తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి చాలా మంది అభిమానులు ఉన్నారు సార్.
ఎస్. అవును.
అందరూ కూడా ఆయన సీఎం ఎప్పుడవుతారని కానీ, లేకపోతే నేషనల్ వైడ్ ఆయన ఎలాగా ఆయన రాజకీయ భవిష్యత్ అనేది ఎదుగుతుందని, ఆయన ఏంటంటే యాక్చువల్గా ప్రజల కోసమే సినిమాలు కూడా చాలా వరకు తగ్గించేసి ఓన్లీ రాజకీయాల మీద, అంటే ముఖ్యంగా ప్రజలకి సేవ చేయాలి అన్న మంచి ఉద్దేశంతో ఉన్నారు.
అవును అనుకుంటున్నారు. అవును. ఎస్. అవును.
సో ఆయన భవిష్యత్ ఎలా ఉంటుందా అని తెలుసుకోవాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు సార్.
ఓకే.
సో ఈ 2026 దగ్గరలో ఉన్నాం మనం. ఈ 2026లో కానీ అలాగే ఫ్యూచర్లో కానీ ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందంటారు?
చాలాసార్లు నేను చేశాను వీడియో కూడా, ఎలక్షన్ల టైంలో చేశాను.
ఓకే.
చాలామంది మా వాళ్ళు ఆస్ట్రాలజీ న్యూమరాలజిస్టులు అతను ఓడిపోతాడని చెప్పారు. ఒకటే వీడియో నేను చాలా ఛానల్స్లో చేశాను, కానీ 100% గెలుస్తారని చెప్పాం, మంచి మెజారిటీతో గెలుస్తారని చెప్పాం. ఎందుకు చెప్పాం మరి, ఎలా తెలుసు నాకు మరి అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది.
అవును. ఓకే.
అది కాక మాకు ఒక ఆస్ట్రాలజీ న్యూమరాలజిస్ట్ ఒక అతను వాళ్ళ ఇంట్లో ఆయన కొత్తగా ఇల్లు కట్టారు కదా, ఆ ఇంట్లో కొన్ని పాజిటివ్ రెమెడీస్ చేశారు.
ఓకే.
ఒక మనిషి పాజిటివ్ రెమెడీతో ఉంటే సక్సెస్ గ్యారంటీ.
ఓకే.
అక్కడ ఆయన మ్యానిపులేట్ చేసింది ఏం లేదు. ఇల్లు నెగిటివ్ కానీ ఆ నెగిటివ్స్ నుంచి పాజిటివ్గా చేసుకుంటే 100% సక్సెస్ ఉంటుంది.
అంటే పాజిటివ్ ఆరా.
పాజిటివ్ ఆరా వస్తే ఆ వ్యక్తికి గ్యారంటీ సక్సెస్ ఉంటుంది. ఆ సక్సెస్ ఉన్న వ్యక్తికి ఏం చేస్తారంటే ప్రజలు బ్రహ్మరథం పడతారు.
అవును సార్.
అంటే ఇప్పుడు మనం దేవుడి దగ్గరికి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే, తిరుపతికి వెళ్తే ఎంతమంది బ్రహ్మరథం అంటే అంతమంది ఆయన దర్శనం కోసం వెయిట్ చేసినట్టు ఈ దర్శనం అనేది అట్లా ఆ మనిషిని మారుస్తుంది. ఒక రాజకీయంగా ఉన్న వ్యక్తి కావచ్చు, ఇప్పుడు ఆయన అంటే సినిమా సెలబ్రిటీ, రాజకీయంగా చాలా రోజుల నుంచి ఆయన కావాలనుకుంటున్నారు, కానీ ఎందుకు కాలేదంటే కొన్ని సమస్యలు ఉన్నాయి అప్పుడు.
అవును. అంతే.
కానీ ఇప్పుడు ఆయన రాజకీయంగా ఎదిగిన టైంలో అంటే ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక రాజకీయ అధ్యక్షుడు మనకు కావడం కానీ, అది ఒక కష్టపడి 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 ఎప్పుడైతే ఆయన లైఫ్లో 2/9/2023 నుంచి ఆయనకు పవర్ మారిపోయింది.
అవును. ఓకే.
అంటే 9 నెంబర్ అనేది స్టార్ట్ అయిపోయింది అక్కడ. 292 ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, 2 సెప్టెంబర్.
ఓకే.
2/9/2023 నుంచి ఆయనకు మార్పు అనేది వచ్చింది. అప్పటి వరకు ఆయన కష్టపడుతూనే ఉన్నారు. ఎందుకు అంత కష్టపడుతున్నారు అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్లో పవర్ ఏదైతే ఉందో అక్కడ నుంచి 8 వరకు ఉన్నది 2/9/2023 నుంచి 9 లేకి వచ్చారు ఆయన.
ఓకే.
ఆ 9 పవర్ ఎట్లా ఉంటుందంటే చాలా అమోఘంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
9 పవర్ కుజుడి పవరు అంటే చాలా ధైర్యంగా ముందుకెళ్ళడం, ప్రతి విషయంలో అన్నిటినీ ఛేదించడం, ఏదైనా కూడా సక్సెస్ రావాల్సిందే అంతే, ఇంకా అంత పవర్ ఉంటుంది.
హ్మ్.
ఆ పవర్తో ఆయన పవర్ స్టార్గా గెలిచారు 2024లో.
ఎదిగారు.
మరి మీరు ఎలా చెప్పగలిగారు అంటే ఆ 2024లో ఏంటి, రాజకీయంగా ఒక పదవిని చేపట్టే యోగం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనము రాజకీయంలో ఉంటే రాజకీయం యొక్క పవర్ ఉంటుంది, జాబ్లో ఉంటే జాబ్ పవర్ ఉంటుంది, బిజినెస్లో ఉంటే బిజినెస్ పవర్ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా చేస్తుంది. అందుకనే ఆయన డ్యామ్ షూర్గా గంటా పదంగా 100% గెలుస్తాడని చెప్పాను.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని చెప్పాం, మోడీ గారు గెలుస్తారని చెప్పాం, చాలామంది ఎమ్మెల్యేలు కూడా కొన్ని వీడియోలు చేశాము.
అవును. హ్మ్.
అంటే ఖచ్చితంగా ఆ గెలుపు అనేది గ్యారెంటీ ఉంటుంది. ఇక్కడ ఆయన గెలిచిన ఇయర్లో 2/9/2024 1 పవర్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు 1 పవర్ వచ్చినప్పుడు చాలా పవర్ఫుల్గా మారి ఆయన గెలవడం జరిగింది. మరి ఆయన భవిష్యత్తు ఇంకా ఎలా ఉంటుందంటే ఇప్పుడు ప్రజెంట్ 2లో నడుస్తుంది.
అవును. హ్మ్.
అంటే వ్యక్తికి ఎవరికైనా సరే 2లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అందరికీ ఒబీడియంట్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక పవన్ కళ్యాణ్ గారు కాదు, ఎవరైనా సరే ఒబీడియంట్గా ఉంటారు.
ఆ! ఓకే. హ్మ్.
ఆ ఒబీడియన్స్ అనేది అంటే ప్రజలతో కావచ్చు, వాళ్ళతో పనిచేసే వాళ్ళతో కావచ్చు, చాలా ఒబీడియంట్.
హ్మ్.
వీక్ నంబర్ అంటాం దీన్ని, 2ని.
హ్మ్.
అంటే ఎవరు ఏం కోరుకుంటే అది వరాల జల్లు అలా ఇచ్చేస్తుంటుంది అది.
ఓకే.
అంటే ఆయన చూడండి ఇప్పుడు తుఫాన్ టైంలలో కావచ్చు, కోట్ల కోట్లు ఇచ్చేసినారు.
హ్మ్. అవును.
రీసెంట్గా ఓజీ సక్సెస్ అయిపోయింది, మంచి సక్సెస్ కొట్టారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు సక్సెస్ తక్కువ ఉంది.
హ్మ్. అవును.
అంటే కొన్ని డేట్స్ పరంగా మనకు కూడా అంటే ఒక సినిమా కావచ్చు ఏదైనా సరే ఒక హీరో మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అలాగే ఒక కుటుంబ పెద్ద మీద కూడా ఆ సంసార బాధ్యత ఎలా ఉంటుందో ఒక సినిమా కావచ్చు, ఒక రాజకీయ పార్టీ కావచ్చు, ఒక మన రాజకీయంలో డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మంచి సక్సెసే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన ఎక్కువ ఎక్కడైతే వరాల జల్లు ఇస్తున్నారో కొంచెం చూసుకొని చేయాలి ఈ టైంలో.
అవును. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒకవేళ చూస్తే చెప్పడం ఏంటంటే, ఈ 2 టైంలో 2 వచ్చిన టైం అనమాట.
హ్మ్. ఆ!
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ 2026 వరకు ఈ ప్రభావం ఉంటుంది ఆయన పైన.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభావంతో కొద్దిగా ఏదన్నా చేసేటప్పుడు కొంచెం వరాల జల్లు కానీ ఏదైనా ఎవరికైనా ఏదైనా హామీలు ఇచ్చేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేస్తే ఆ హామీలన్నీ కూడా 100% నెరవేరుతాయి.
హ్మ్. ఓకే.
లేకపోతే దాన్ని దుర్వినియోగం అయ్యే ప్రాబ్లం ఉంది, ఈయననే ఆ ప్రాబ్లంలో ఇరుక్కునే ప్రాబ్లమ్స్ వస్తాయి ప్రతి ఒక్కరికి కూడా.
ఆహా!
అంటే ఈ 2 నంబర్ అంటే ఆయన లైఫ్లో ఇప్పుడు ఏంటంటే ప్రతి సంవత్సరం మనకు విధి సంఖ్య మారుతుంది.
2026లోనా సార్? హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2025 సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి ఆయన విధి సంఖ్య వచ్చేది 2లోకి వచ్చేసింది. 2లోకి వచ్చినప్పుడు ఏంటంటే ఏ వ్యక్తి అయినా సరే వీక్ అయిపోతారు. అంటే వీక్ మీన్స్ ఎవరేం చెప్పినా కూడా డబ్బు పరంగా బాగుంటారు, అన్నీ బాగానే ఉంటాయి.
ఓకే.
ఎవరేం చెప్పినా కూడా వాళ్ళకి ఒక అమ్మలాగా తయారైపోతారు. 2 నెంబర్ ఏంటంటే చంద్రుడికి సంబంధించినది.
ఓకే.
అమ్మ, మనకు అమ్మలాగా, అంటే ఆ ప్రేమతత్వం వాళ్ళలో అంత బాగుంటుంది. అందుకనే అక్కడ ఏదైనా చెప్పినా ఏదైనా చేసినా సరే ఈ టైంలో ఏ వ్యక్తి అయినా సరే, ఒక pawan kalyan గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరైనా సరే ఈ టైంలో ఆ వ్యక్తులకు మనం అడిగినటువన్నీ ఇచ్చేసి చేస్తే కనుక ఒకవేళ పాసిబిలిటీ అయినట్టు కానీ పాసిబిలిటీ కానీ ఏదన్నా ఓవర్ కాన్ఫిడెన్స్ చేస్తే ఇబ్బందులు పాలవుతాం. అలాగే వరాల జల్లు అనేది చాలా రాజులు, ఆయన రాజులా ఉన్నాడు, ఒక రాజు, ఒక ఆంధ్రప్రదేశ్కు ఒక రాజులాగా, అంటే డిప్యూటీ సీఎం అంటే ఒక మినిస్టరు, అంటే ఒక మంత్రి గారు లాగా ఉన్నారు కాబట్టి ఆయన ఇచ్చే ఏదైతే ఉందో అది శాసనంలాగా అయిపోతుంది.
అవును.
ఆ శాసనంలో ఒక్కోసారి దుర్వినియోగం చేసే ఎవరైనా రావచ్చు, కొద్దిగా చూసుకొని చేస్తే మంచిది.
అవును. ఓకే.
ఆయనే కాదు ఎవరైనా సరే ఇలా 2లో ఉంటే కనుక, వాళ్ళ లైఫ్ 2లో ఉంటే కనుక ఇలాంటిదే జరుగుతుంది. ఏదన్నా ఎట్లా అంటే చాలామంది చూశారు, నేను ఒకవేళ ఒక ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, ఏదైనా ఒక సిగ్నేచర్ చేస్తాడు, ఆ సిగ్నేచర్ చేస్తే అక్కడ అవతలంతా కూడా మారిపోతుంది, ఈ వీళ్ళు ఇరుక్కునే పొజిషన్ కూడా వస్తుంది అప్పుడు.
ఓకే.
అట్లాంటివి ఒక బిజినెస్లో ఏదన్నా ఖర్చు పెట్టి డబ్బు పెట్టి చేస్తుంటాడు, ఒకటి ఏదన్నా ప్రోడక్ట్ తయారు చేస్తుంటారు, ఆ ప్రోడక్ట్కు సంబంధించిన దాన్ని అక్కడున్న వాళ్ళే దుర్వినియోగం చేసే పరిస్థితి వస్తుంది. అంటే వీళ్ళ మంచితనాన్ని తీసుకొని ఎదుటి వ్యక్తి యూజ్ చేసుకునే ఇది వస్తుంది కాబట్టి వీళ్ళని మధ్యలో నిలబెట్టి వీళ్ళని ముందు నిలబెట్టి ప్రమాదంలో పడేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ టైంలో కొంచెం ఆయనకి నెక్స్ట్ ఇయర్ వరకు కొంచెం ఇది ఉంటుంది.
అంతే.
కొంచెం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా ఆయన కొంచెం జాగ్రత్త పరిచే ఉండి ఎవరికైనా సరే మంచి ఉండాలి.
అవును.
ఒక రాజు లెవెల్ ఎవరైనా సరే 26 సెప్టెంబర్ 2వ తారీఖు వరకు, 1వ తారీఖు వరకు ఉంటే సెప్టెంబర్ 1 వరకు, సెప్టెంబర్ 2 తర్వాత నుంచి ఇంకా ఆయనది హైప్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును. ఒక్క 2026లో కొంచెం జాగ్రత్తగా ఉండాలంటారు. ఓకే. ఓ, ఆ హైపే చెప్పండి సార్, మా వాళ్ళకి అదే కావాలి.
హైప్ చాలా బాగుంటుంది. అది సెప్టెంబర్ 2 నుంచి అవును హైప్ చాలా అవుతుంది.
ఆయన ఫ్యాన్స్ అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
ఇప్పుడు ఏంటంటే ఆయన తల్లి తర్వాత గురువు అవుతారు, ఆ తర్వాత 27 ఇంకా ఇంకా సూపర్, ఇంకా అప్పుడు రాహుగా మారుతారు.
అవును. ఓకే. ఓ ఓకే. అవునా సార్? ఆయన సీఎం అయ్యే ఛాన్స్ ఉందా సార్ ఎప్పుడే? నెక్స్ట్ టైం కానీ ఆ నెక్స్ట్ కానీ?
సీఎం అంటే అంటే ఆయన ఇష్టం, అది ఆయన ఇష్టం ప్రకారం అవ్వచ్చు, ఆయన అవ్వాలనుకుంటే అవుతారు.
ఓకే. ఓకే. అవుతారు
కానీ తర్వాతది 2027 అనేది చాలా పవర్ఫుల్గా మారుతుంది. ఎందుకంటే ఆయనకి 28లో కూడా ఇంకా బాగుంటుంది, 29 ఇంకా బాగుంటుంది.
ఆయనకి. ఆ,
అంటే ఆయన రాజు లెవెల్లో నుంచి ఎప్పుడు తగ్గేది ఉండదు, చాలా పవర్ఫుల్గా మారుతుంది.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా.
ఓహ్!
ఇప్పుడు అమ్మతనం ఉంది, ఇక్కడ వేరే వాళ్ళని జాగ్రత్తగా, అంటే ఆయన ఎంత జాగ్రత్తగా హెల్ప్ చేసి ఉంటే ఆ జాగ్రత్తలు అనేది తీసుకోవాలి.
ఆ! అవును. అందరికి హెల్ప్ చేస్తూ అందరితో. హ్మ్.
నెక్స్ట్ ఇయర్ ఎవరు మోసం చేయలేరు, ఆ తర్వాత ఇంకా ఎవరు మోసం చేయలేరు, అసలు ఛాన్సే లేదు ఆయనకి.
<chuckles> ఓకే. తిరుగులేదంటారింకా.
తిరుగులేదు, తిరుగు లేకుండా 27 నుంచి అయితే ఇంకా అప్పుడు రాహు ఆయన విజన్స్ కానీ ఆయన కానీ అసలు ఎట్లా ఉంటారంటే అట్లా ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
చాలా ఇష్టమైన వాళ్ళు నాకు ఫస్ట్ నుంచి కూడా.
హ్మ్.
నా పేరు చంద్రమౌళి కదా, చిన్నప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే సీఎం సీఎం అని పిలిచేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నాకు చంద్రబాబు నాయుడు గారు అన్నా సరే, pawan kalyan గారు అన్నా సరే ఒక మంచి అభిప్రాయం, చాలా పవర్ఫుల్గా ఇప్పుడు ఏపీకి ముఖ్యమైన వ్యక్తులు కాబట్టి చాలా ఇష్టం నాకు.
ఓకే. హ్మ్. ఆ! వాళ్ళిద్దరే ఇప్పుడు ఏపీకి ముఖ్యం బాగా పిల్లర్స్. అవును. హ్మ్.
అంటే మిగతా వాళ్ళు ఇది లేదా అంటే ఎందుకో కొద్దిగా ఆ పవర్ అనేది ఒక అభిమానం అనేది నాకుంది, చాలా బాగుంది.
అదే సార్. అట్లా అని కాదు. అభిమానం ఉంటుంది కదా! హ్మ్.
అలాగే మోడీ గారు అన్న కూడా చాలా అభిమానం ఉంది, సూపర్గా చేస్తున్నారు కాబట్టి చాలా హ్యాపీ. అదేమో.
Okay sir. So విన్నారు కదా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంతో చక్కగా చెప్పారు సార్. అలానే మీరు కనుక ఎవరైనా పర్సనల్‌గా మీ పర్సనల్ లైఫ్‌ని న్యూమరాలజీ ప్రకారంగా కరెక్షన్ చేసుకోవాలన్నా, లేకపోతే ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కూడా మీరు తప్పకుండా కింద సార్ నెంబర్ ఇస్తున్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే.